హాయ్ హలో, బాగున్నారా? ఈరోజు నేను సజ్జపిండితోటి ఉప్పు చెక్కల్లాగా చేస్తున్నాను. అంటే ఉప్పు చెక్కలు, పప్పు చెక్కలు, పప్పు బిళ్ళలు ఇవన్నీ అంటారు కదా, అట్లా నేను సజ్జపిండితో చేస్తున్నాను, బియ్యపిండితో కాకుండా. సజ్జపిండి అనేది మనం తింటే చాలా మంచిది కాబట్టి నేను లాస్ట్ మంత్ సజ్జపిండి, రాగిపిండి, జొన్నపిండి ఇవన్నీ తీసుకొచ్చాను. గోధుమ పిండిలో కలిపి అప్పుడప్పుడు కలిపేసి చపాతీలాగా వేసేసుకోవచ్చు కదా అని, సరే అది ఉంది కదా అని చెప్పేసి అది తీసుకొని దాంతో ఈరోజు సజ్జపిండి చెక్కలు అయితే చేస్తున్నాను అనమాట. దీంట్లో అల్లం, పచ్చిమిర్చి, నెక్స్ట్ ఉల్లిపాయలు ఇవన్నీ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇవి వన్ వీక్ నిల్వ ఉంటాయన్నమాట. నేను త్రీ డేస్కి అంటే కొంచెం క్వాంటిటీ అయితే తెస్తున్నాను. ఇది పావు కేజీ, కొంచెం పావు కేజీకి పైగా ఉంటుంది పిండి. ముందు అయితే జల్లిచ్చేసుకున్నాను అనమాట, బయట కొన్న పిండి కాబట్టి. ఇవి చిన్నప్పుడు చాలా చేసుకొని తినేవాళ్ళం. సమ్మర్లో అంతా సజ్జపిండి ఇట్లా బెల్లం వేసి సజ్జపిండి దాన్ని ఏమంటారు, అరిసెలలాగా చేస్తారు, బెల్లము కొబ్బరి వేసి, అది బాగుంటుంది. నేనైతే ఇప్పుడు హాట్ అనమాట. ఉప్పు, జీలకర్ర, కొంచెం శనగపప్పు, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం కూడా వేసుకోవచ్చు. నేను అల్లం అయితే వేయలేదు, మర్చిపోయాను, దంచి వేయాలి కదా అనేసి. సన్నగా ఉండే ఆనియన్స్ ఆనియన్స్ ఎక్కువ వేసుకుంటే ఈ వీటికి చాలా టేస్ట్ ఉంటుందన్నమాట. సన్నపిండి జొన్నపిండికి కానీ ఇలా సజ్జపిండికి కానీ ఆనియన్స్ తోడైతే, రాగి పిండికి కానీ మూడిటికి ఆనియన్స్ తోడైతే చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఇప్పుడు కొంచెం వెచ్చ గోరువెచ్చని నీళ్ళతోటి పిండి కలిపేసుకుంటున్నాను. చిన్నప్పుడు మా ఇంట్లో ఇవి రెగ్యులర్గా చేసేవాళ్ళు అనమాట. అంటే అటు సైడు ఎవరికైనా పండేవో ఏమో తెలియదు కానీ మాకైతే సజ్జలు, రాగులు ఇచ్చేవాళ్ళు ఆ ఊర్లల్లో. అప్పుడు వాటిని మేము ఇట్లా కడిగి ఆరబోసేసి పిండి పట్టించేసి మా అమ్మ రోజు ఇట్లా ఏవైనా సరే ఇట్లా తినడానికని మాకు చెక్కలు లాంటివి చేసి పెట్టేదనమాట. కొన్ని బెల్లంతో, కొన్ని ఇట్లా హాట్ జీలకర్ర, ఉప్పు, అల్లం, పచ్చిమిర్చి వేసేసి. అందుకని కొంచెం బాగా చిన్నప్పుడు తిన్నాం కాబట్టి ఇది అలా గుర్తుపెట్టుకొని ఇప్పుడు నేను అలా చేస్తున్నాను. ఈ సంక్రాంతికి మా ఇంట్లో స్పెషల్ ఇదే అన్నమాట, ఇంకేం చేయలేదు. ఎందుకంటే ఇవి ఇంట్లో పిండి ఉంది కాబట్టి సరే కొంచెం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవడం ఒక్కటే కదా కొంచెం కష్టము, సరేలే అని చెప్పేసి పిల్లలకి టేస్ట్ చేసినట్టు ఉంటుంది అనేసి చేశాను. పైగా ఇది కొంచెం హెల్తీ హెల్త్ సంబంధించినవే. అంటే ఇలాగే రొట్టెలాగా మనం పెనం మీద తట్టేసి వేసుకున్నామనుకోండి చాలా టేస్ట్గా ఉంటుంది. దీంట్లో ఉల్లిపాయ కారం, అంటే ఇప్పుడు ఎండుమిర్చి ఉల్లిపాయతో కారం, పండుమిర్చి కారం ఉంటుంది కదా, అట్లాంటి పచ్చడి నంచుకొని తింటే చాలా బాగుంటుంది. నేనైతే ఇప్పుడు డీప్ ఫ్రై చేస్తున్నాను, ఎందుకంటే టూ డేస్ ఏవైనా తినడానికి ఉంటాయి కదా ఇంట్లో అనేసి.
నేను ఈ మంత్ జనవరిలో ఎక్కువ డీప్ ఫ్రై ఐటమ్స్ అయితే ఏమీ చేయలేదు, ఇదే ఫస్ట్ డీప్ ఫ్రై ఐటమ్. ఇట్లా మంచిగా కలిపేసి ఆ తర్వాత నేను కొంచెం ఆయిల్ పెట్టేసి ఇట్లా ఇట్లా మనం ఉప్పు చెక్కలు తట్టుకుంటాం కదా, ఆ టైప్లో చిన్న చిన్నవిగా ముద్ద పూరి పిండిలాగా ముద్ద చేసుకొని ఆ తర్వాత ఇలా పల్చగా వడల్లాగా తట్టేసుకొని ఆ తర్వాత కాల్చేసుకుంటే బాగుంటుందన్నమాట. ఉల్లిపాయ కూడా మంచిగా ఫ్రై అయిపోతుంది. అందుకే కనీసం వన్ వీక్ ఉంటాయి. వన్ వీక్ దాకా ఎక్కువ పిండి కలపలేదు నేను, టూ డేస్ వరకే. ఎందుకంటే ఉల్లిపాయ కూడా దండిగా వేసేసాను అనమాట, మంచి ఫ్లేవర్తో తిందాము అనేసి. చాలా టేస్టీగా ఉంటాయి. ఇదే సజ్జపిండి బెల్లం వేసి చేసుకుంటే కూడా బాగుంటుందన్నమాట, అరిసెల్లాగా. కొంచెం ఇవి మా టేస్ట్ అనేది బాగానే ఉంటుంది, హెల్త్కి కూడా మంచిదనమాట. ఎప్పుడు మనం బియ్య పిండితోనే చేసుకుంటాం కదా, అవి సజ్జ బూరెలు అంటారు ఇటు సైడ్ అయితే. మా సైడు ఏమంటారో నాకు గుర్తులేదు, చిన్నప్పుడైతే అవి బాగా తిన్నాం అనమాట. బెల్లంతో చేసినవి చాలా ఇష్టం నాకు చిన్నప్పుడు. చిరుతిండ్లు అంటే మాకు ఎక్కువ బాగా ఇవి నాకు గుర్తుంది, అందుకనే సరే చేద్దాము అని చెప్పి మొన్న నేను వెళ్ళినప్పుడు సూపర్ మార్కెట్కి సజ్జపిండి, తర్వాత సజ్జ సజ్జ రవ్వ, జొన్న రవ్వ ఇలాంటివన్నీ దొరికితే అవన్నీ కూడా తీసుకొచ్చుకున్నాను అనమాట. సజ్జ రవ్వ, జొన్న రవ్వ అనేది ఇప్పుడు రాగి రవ్వ మూడు తెచ్చుకున్నాను. అవి ఉప్మాలాగా ఎప్పుడైనా ట్రై చేయొచ్చు కదా నైట్ డిన్నర్కి. ఒక పూటెటు మనం లంచ్లో అన్నం అయితే తీసుకుంటాము. అన్నం అవాయిడ్ చేసినప్పుడు అంటే ఈవినింగ్ టైంలో ఓన్లీ చపాతీ, రోటీ ఇవే కాకుండా ఎప్పుడైనా ఇట్లా ఈజీగా మనం చేసుకోగలిగేది ఉప్మా ఒక్కటే కదా. అలాంటప్పుడు ఒకరోజు గోధుమ రవ్వ ఉప్మా, ఒకరోజు సవ్వ సజ్జ రవ్వ ఉప్మా, ఒకరోజు రాగి రవ్వ ఉప్మా, ఇట్లా ఈ రవ్వలతో రోజు డైలీ చేసేసుకుందాము. ఒకరోజు బొంబాయి రవ్వ ఉప్మా, అది యాజ్ యూజువల్ అందరికీ నచ్చిందే కాబట్టి అట్లా వరుసగా వీక్లో అలా చేసేసుకుందాము. ఎప్పుడు ఇడ్లీ, దోశ, పూరి లాంటివి తినడం కన్నా అని చెప్పేసి ఇట్లా అలవాటు చేస్తున్నాను. వాటిల్లో ఇవి మనం క్యారెట్, బీన్స్ లాంటివి వేసుకున్నాం అనుకోండి, బఠానీ అట్లా ఉప్మాలో కొంచెం టేస్టీగా ఉంటుంది, తినేస్తారు. ఇప్పుడు పిల్లలకి కూడా హెల్త్ కాన్షియస్ అనేది బాగా తెలుస్తుంది, బాగా అర్థమవుతుంది కాబట్టి ఎవరైనా వింటున్నారులేండి చెప్పిన మాట. ఏదో సరదాగా ఎప్పుడో బజ్జీలు లాంటివి అలా తిన్నా మళ్ళీ నార్మల్గా మనం చేసేవి ఇంట్లో చేసుకునేవి ఎక్కువ ఇష్టపడి తింటున్నారు. మా ఇంట్లో అయితే అంతేనండి, ఎప్పుడో సరదాగా వీక్లీ వన్స్ ఏమన్నా చేస్తే బజ్జీలు లాంటివి ఇష్టంగా తింటారు. కానీ ఇలా వీక్ అంతా ఏది నేను ఎలా ఎలా చేస్తే అలా తింటారనమాట.
అంటే ఏదో టేస్ట్ నెక్స్ట్ టేస్ట్గానే ఉంది కదా, మమ్మీ హెల్త్ పరంగానే పెట్టింది కదా అనుకునేసి తినేస్తారు. ఈసారి అయితే మా ఇంట్లో స్పెషల్ సజ్జపిండి చెక్కలు, నెక్స్ట్ నువ్వులుండలు, ఈ రెండే చేశాను. తెలంగాణ సైడ్ అయితే సజ్జపిండిలో నువ్వులు వేసి రొట్టెలు చేసుకుంటారు అనుకుంటాను. నేను మొన్న బాగా వీడియోస్లో చూశాను అనమాట, చాలా వీడియోస్ వాటిల్లో చూశాను. అందుకని ఈ రెండు కలిపే చేసుకుంటారు ఇక్కడ. అయితే ఇవే తింటారు కాబట్టి ఓకే మనం కూడా తిన్నాం అనమాట పండగ స్పెషల్స్. ఓపిక లేనప్పుడు ఏదైనా సరే మనకి ఏదో ఒకటి పండగ వాతావరణం రావాలంటే ఏదో ఒకటి ఇంట్లో తినడానికైనా ట్రై చేసి పెట్టాలి కదా పిల్లలకి. ముగ్గులు అయితే మంచిగా కలర్ఫుల్గా ముగ్గులు అయితే వేసేసాను వాకిట్లో. ఈ వన్ వీక్ డైలీ నార్మల్గా ఒక గీత గీసినా అది దాన్ని ఏమంటారు, చాక్పీస్తో ఏవో ముగ్గులు దిద్దేసి వచ్చినా ఇప్పుడు మటుకు మంచిగా కలర్ఫుల్గా మంచి ముగ్గులు వేసుకున్నాము ఈ వన్ వీక్. నెక్స్ట్ ఇట్లా ఫుడ్ అయితే ఒకరోజు పాయసము, ఒకరోజు పొంగలి అయితే చేసేసాను. ఎందుకంటే మనకు డల్గా అయితే ఉండకూడదు, మనకు హెల్త్ బాగలేకపోయినా ఇంకా ఏదైనా సరే ఏదో ఒకటి పండుగ వాతావరణం అనేది మనమే క్రియేట్ చేసుకోవాలి కాబట్టి మనమే పెద్దలమైనప్పుడు మనమే క్రియేట్ చేసుకొని పిల్లలకి మన సరదా అంటే మన సాంప్రదాయాలు కొంచెం గుర్తు చేస్తూ ఉండాలి కాబట్టి, పైగా ఈ పండక్కే కదా మనం స్పెషల్స్ అన్నీ చేసుకొని తినేది సంక్రాంతికి. చూసారుగా ఒక్కసారి ఫోర్ ఫైవ్ వేసేసుకున్నాను, అవి తీసాను. చూసారా మంచిగా అలా ఉంటాయన్నమాట. అందుకే వన్ వీక్ అయినా ఉంటాయి, బాగా కాలుతాయి కాబట్టి. దీంట్లో అల్లం పచ్చిమిర్చి బాగా ఎక్కువ వేసుకుంటే మంచిగా టేస్టీగా ఉంటాయి. అంటే చిరు చేదు ఉంటుంది సజ్జపిండికి, ఒక గుణం అనమాట, చిరు చేదు అనేది ఉంటుంది. అది మనం ఇది చేయడానికి పచ్చిమిర్చి కారం, నెక్స్ట్ అల్లం కానీ ఇట్లాంటివి వేసుకున్నాం అనుకోండి, మంచి ఘాటు అనేది ఉంటుంది కాబట్టి కారం చేదుకి కారం సరిపోతుంది కాబట్టి మంచిగా ఉంటుందన్నమాట. ఈ పండగకి మీరేం స్పెషల్స్ చేసుకున్నారు? మా ఇంట్లో అయితే ఇదేనండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. నేను చాలా వీడియోస్ చేశాను, ఈ వీడియోలన్నీ చూడండి. మీకు ఏది నచ్చినా సరే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లైకు మాకెంతో ఆనందాన్ని ఇస్తుందన్నమాట. ఓకే అండి, బాయ్ అండి. మరెన్నో వీడియోలు తీయడానికి ట్రై చేస్తాను. ఓకే అండి.